Hallelujah, hallelujah.
అందరికీ ఈరోజు 12వ తారీఖు శుక్రవారం ఎక్కువజామునే దేవుని యొక్క ధ్యాన పరిచర్య అనే కార్యక్రమంలో నాతో పాటు ప్రతిరోజు కూడా దేవుని పనిలో ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనములండి. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోనికి వెళ్దాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, అద్భుతములు చేయువాడు, ఆశ్చర్యకార్యములు చేయువాడు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో నాయన, ఈరోజు శుక్రవారం ఈ ఉదయకాల సమయముని నీ పాద సన్నిధిలో తండ్రి దేవా ప్రార్థించుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. అలాగే నాయన, విదేశాల్లో ఉన్న తండ్రి క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారును, ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారును, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారును, ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతున్నారు వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. దేవా, ఇదిగో నాయన, రాత్రికాల సమయం అంతా కూడా తండ్రి నాయన ప్రశాంతం నిద్ర అనుగ్రహించి నాయన మళ్ళీ ఉదయకాల సమయంలో లేచి నీకు ప్రార్థించుకున్నట్టుకు మీరు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామము ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృప, ఆయన ప్రేమ, ఆయన సంకల్పము మనల్ని ఇట్టి రీతిగా మరొక రోజు చూడడానికి అవకాశము దేవుడు మనకు అనుగ్రహించాడు కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు దేవుడు మనతో దావీదు గారి ద్వారా ఏం మాట్లాడబోతున్నాడు. అందరూ కూడా మీ యొక్క చేతిలో ఉన్న బైబిల్ను తెరిచి కీర్తన గ్రంథము 18వ అధ్యాయము, కీర్తన గ్రంథము 18వ అధ్యాయము ప్రారంభ వచనం చదివే ముందు పైన చిన్న చిన్న అక్షరాలు రాయబడి ఉన్నవి, ఒకసారి అవి చదువుతాము. ఏ సందర్భంలో ఎలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క కీర్తన రాయడం అనేది జరిగిందో మనకు అర్థమవుతుంది ఆ యొక్క పైన మ్యాటర్ చదివితే. ఏమండి, చదువుతున్నాను. ప్రధాన గాయకుడికి యెహోవా దాసుడైన దావీదు కీర్తన.
అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లనెను. అంటే దేవుడు దావీదుని తన శత్రువులందరి చేతిలో నుండి కూడా ఏం చేశాడటండి? తప్పించినప్పుడు. నిజమేనండి, ఈరోజు దేవుడు మీతో నాతో ఈ మాటలు ఎవరైతే వినడానికి సిద్ధపడి ఆసక్తితో వింటారో మీ అందరితో దేవుడు మాట్లాడే మాట ఏంటనంటే, నీకు ఎన్ని ఆపదలున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా వాటన్నిటి నుంచి కూడా తప్పించగలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది గుర్తుపెట్టుకోండి ప్రేమ దేవుని వాళ్ళరా. ఇక్కడ దావీదు అంటున్న అద్భుతమైన మాటను మనం ఈరోజు పరిశీలన చేయగలిగితే, దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాట ఇక్కడ దావీదు గారు చెబుతున్న విషయాన్ని జాగ్రత్త పరిశీలన చేయండి. ఏమంటున్నాడు ఇక్కడ ఈయనంటే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడా, నా కేడమా, నా రక్షణ శృంగమా, నా ఉన్నత దుర్గమా, నా దేవుడా, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గమా. బా చూడండి ఆ పదాలు. నిజంగా ఆ మాటలు చదువుతున్నప్పుడు, ఆ దేవుని గురించి దావీదు గారు ప్రస్తావన చేస్తున్నప్పుడు ఎంతంత గొప్ప మాటలు మాట్లాడుతున్నాడంటే, నా దుర్గము నీవే, నా శైలము నీవే, నా కోట నీవే, నా కొండ నీవే, నా ధైర్యము నీవే. నిజమే ప్రేమ దేవుని వల్లరా, ఈరోజు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించాడంటే, మనం బతికి బట్టగట్టామంటే ఆయన కృప కాదండి, ఆయన దయ కాదండి, ఆయన ప్రేమ కాదండి. ఒక్కసారి మీరు ఆలోచించిన ప్రేమ దేవుని వాళ్ళ, ఇంకా ఇప్పటికీ ఉదయం 5 అయినా 6 అయినా ఇంకా లేవకుండా పడుకుని ఉన్నవారులారా, రాత్రి 12, 1 గంట 2 అయ్యేంత వరకు సెల్ ఫోన్లు చూసి క్రైస్తవులే, ఈ క్రైస్తవుల గురించే మాట్లాడుతున్నాను, ఇతర వారి గురించి మాట్లాడను. ఎందుకంటే వాళ్ళ వెర్షన్ వేరు, మన వెర్షన్ వేరు. మరి క్రీస్తు నమ్ముకున్నామని చెప్పుకుంటూ కూడా ఆయన చెప్పినట్టుగా, ఆయన బ్రతకమన్నట్టుగా బ్రతకలేని వారు ఈరోజు చాలామంది ఉన్నారు.
ఉదయం సూర్యుడు వచ్చి 2 గంటలు అవుతున్నా, గంట అవుతున్నా, మరొకరు 3 గంటలు అవుతున్నా, అంటే ఆయన 6 గంటలకు వస్తారు ఇంచుమించు 6, 6:15కి. 10 గంటల వరకు లేచేవారు కూడా లేరండి. ఏంటి, ఏమైపోతుంది క్రైస్తవం? ఒక్కసారి ఈ మాటలు చాలా జాగ్రత్తగా వినండి ప్రేమ దేవుని వాళ్ళ. ఆయనను నువ్వు వెంబడించాలి. దావీదు గారు ఇది గొప్పగా ఆయన గురించి మాట్లాడగలుగుతున్నాడు అని అంటే దావీదు గారు దివారాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానించాడన్న విషయం మనకు తెలుసు. ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆయన ఇప్పుడు ఇంత గొప్పగా పాట పాడగలుగుతున్నాడంటే కారణం ఏంటో మీకు తెలుసు. మరి మీరు ఎలా ఉన్నారు? దేవుడిచ్చిన సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నారు? ఈ మాట మీరు మాట్లాడగలుగుతున్నారా? లేదా ఈ పాట మీరు పాడగలుగుతున్నారా? ఒక్కసారి ఈ ఉదయకాల సమయంలో గ్రహించండి. దేవుడి ఇంత గొప్ప అవకాశం ఇస్తే, మరొక రోజు మనకిస్తే, ఆ రోజు దేవుడికి ఇస్తున్నావా? ఎలుగొచ్చి ఎంత టైం అయిందంటే ఇంకా లేవలేదు. ఇంటికి ఆడ ఏం చేస్తున్నావు అని అడుగుతున్నాను. లేచి నీ పనులు చక్కబెట్టుకుని నువ్వు ప్రార్థన చేసుకుని పనులు చక్కబెట్టుకోవాలిగా. ఏం చేస్తున్నావు? ఈ మాట పలకాలంటే, దావీదు గారు పాడిన పాట మనం పాడాలంటే నీ బ్రతుకు బాగుండాలి. ఏంటి హెచ్చరిక మాటలేనండి. ఏంటి ఉదయకాలం లేచారండి, ఉదయకాలం ప్రతిరోజు ఎక్కువ చాలు వాక్యం చెప్తున్నారండి, మాకు వాగ్దానాలు చెప్తే బాగుంది కదండి, దేవుడు నిన్ను దీవించును గాక, నీ పిండి పిసుకు తొట్టి నీ బుడ్డలు నూనె అయిపోతుందని చెప్పి ఆ మాటలు చెప్పొచ్చు కదంటే, ఆ మాటలు చెప్పి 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 చెప్పితే ఇంక అదే చూసుకుంటున్నారు తప్ప ఆయన హెచ్చరిక మాటలు ఎవడో పట్టించుకుంటలేదండి. నీ పిండి పిసికి నీ బుడ్డి లేదా నీ బుడ్డిలో నూనె అయిపోకూడదంటే, నువ్వు లోపలికి వచ్చినా ఎలపలికి వెళ్ళినా నువ్వు దీవించబడాలంటే, పొలంలో దీవించబడాలంటే, పట్టణంలో దీవించబడాలంటే, పట్టణంలో దీవించబడాలి అని అంటే నువ్వు ఈ పాట పాడాలి, ఈ పాట ప్రకారంగా నువ్వు బ్రతకాలి. అటువంటి దాని గురించి నీకు చెప్పక్కర్లే. ఇప్పుడు ఇలా బ్రతికితే చాలు, అవన్నీ మీకు వస్తాయి. వాటి వైపు మన మనసు ఉండదు. కానీ దేవుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తూనే ఉంటాడు. ఇస్తే దేవుని స్తోత్రం, ఇవ్వకపోయినా దేవునికి స్తోత్రం అన్న ధైర్యం వస్తుంది ప్రేమ దేవుని వల్ల. అడుగుతున్నా నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట అనేది పాట నీ నోట వస్తుందా లేదా? ఒకవేళ వస్తే ఈ బ్రతుకు నువ్వు బ్రతుకుతున్నావా లేదా? ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. మరొకసారి చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి.
కీర్తన గ్రంథం 18వ అధ్యాయము ప్రారంభ వచనం. ఇది చదివే ముందు పై చిన్న అక్షరాలు చదువుకోండి అని చెప్పాను, జాగ్రత్త. యెహోవా నా బలమా, దావీదు గారు అంటున్నారు, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడా, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడా. బా, అంటే దేవుని గురించి ఎంత గొప్ప గొప్ప పదాలు ఆయన పలుకుతున్నాడని అంటే ఆయన దేవుని ఆశ్రయించాడు కనుక. నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గమా. మూడవ వచనం, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. అబ్బా, అంటే నేను ఈ యొక్క కీర్తన పాడడానికి గల కారణం ఏంటనంటే, ఆయన నా బలము, నా శృంగము, నా కోట, నా శైలము అని అనడానికి గల కారణం ఏంటనంటే, నేను ఆయనకు మొరపెట్టగా ఆయన నా శత్రువులందరి చేతిలో నుండి నన్ను రక్షించెను. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు అనేక సమస్యలు ఉన్నాయా? అనేకమైన ఇబ్బందులు ఉన్నాయా? అనేకమైన బాధలు ఉన్నాయా? అయితే రా. ఎక్కడికి? నీ దగ్గరలో ఉన్న మందిరానికి, నువ్వు వెళ్ళే మందిరానికి వెళ్ళు. ప్రతిరోజు కుదిరితే ఉదయము లేదా మధ్యాహ్నము నీకు వీలైన సమయంలో వెళ్ళి మోకరించి ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థలములోనికి తీసుకువెళ్తాడు. ప్రతిరోజు బైబిల్ చదువు. ప్రతిరోజు నువ్వు నిన్ను వదిలి పొరుగు ప్రేమించిన మాటని బ్రతుకులో చూపించు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆయన నీకు ఆశ్రయదుర్గమై ఉంటాడు. ప్రేమ దేవుని వల్ల ఒక్కసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి, దేవుని చిత్తాన్ని నెరవేర్చండి, దేవునికి ఇష్ట ప్రకారంగా బ్రతికి ఆయనను ఆనందింపచేయండి. ప్రేమ దేవుని వల్ల దేవుడు ఈరోజు ఎవరైతే ఈ వాక్యాన్ని వినడానికి సిద్ధపడ్డారో వారితో మాట్లాడుతుంటున్న మాట, నేను నీకు ఆశ్రయదుర్గముగా ఉండడానికి రెడీ, మరి నువ్వు నన్ను ఉంచుకుంటావా? నన్ను నువ్వు ఆశ్రయదుర్గముగా చేసుకుంటావా? అయితే నువ్వు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. మరొకటి, నీకు ఎలాంటి సమస్య ఉందా, ఎలాంటి బాధ ఉందా, ఎలాంటి ఇబ్బంది ఉందా, నువ్వు లోకంలో కలిసిపోకు, లోకాస్తుల్లో కలిసిపోకు. నీ కష్టాన్ని, నీ బాధని, నీ సమస్యని, నీ ఇబ్బందిని, నీ ఇరుకుని సమస్తమును తప్పించి నేనున్న మహాలోకానికి తీసుకువెళ్తానని మాటిస్తున్నాడు దేవుడు. ఆయనకి నచ్చిన విధంగా, ఆయన బ్రతకమన్న విధంగా నువ్వు బ్రతికితే నీకు అనేక మంది శత్రువులు ఉండొచ్చు, కానీ ఆ శత్రువులు అందరి నుంచి కూడా నేను నిన్ను తప్పిస్తాను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుల, దేవుడు మిమ్మల్ని తప్పించడానికి రెడీగా ఉన్నాడు. మరి దేవునితో సహవాసం చేయడానికి మీరు రెడీగా ఉన్నారా? ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుడు మీతో నాతో ఈరోజు మాట్లాడిన మాట, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు శైలమునై ఉన్నాను. తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకముందున్న మాకు తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన ఈరోజు మీరు మాతో మాట్లాడారు తండ్రి. నాయన ఇదిగో దావీదు గారు ఆయనకున్న ప్రతి శత్రువు నుంచి కూడా తండ్రి నాయన మీరు విడిపించి నాయన తప్పించినందుకు మీకు స్తుతులు స్తోత్రము. నా కోట, నా శృంగము, నా శైలము అని దావీదు గారు ఆయన నేను ఆశ్రయదుర్గముగా చేసుకున్నానని దావీదు మహారాజు గారు ప్రార్థిస్తున్నారు తండ్రి. మేమును తండ్రి మిమ్మల్ని ఆశ్రయదుర్గముగా చేసుకున్నాము, మాకు మీరే కోట, మేము నమ్ముకున్న దేవుడు. దేవా, ఇదిగో అనేకులు తండ్రి అట్టి రీతిగా ప్రార్థించి అట్టి రీతిగా బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని. మళ్ళా రేపు ఉదయకాల సమయంలో నీ వాక్యం ధ్యానించుకుంటూ మీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థించుకుంటూ దయతో మీరు సహాయం దయచేయమని. మాటలు ఎంతమంది అయితే వింటున్నారు, వింటున్న ప్రతి ఒక్కరికి వినగలిగిన చెవి గ్రహించుకునే హృదయమును దయచేయమని. మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామం నీ ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ నన్ను సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మళ్ళీ రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాము. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు. God bless you all.